నా పేరు Satyanarayana అండి, Kasani, ఊరు pedatadepalli అండి, జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా. మేమైతే మామూలుగా ఈ ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఈ మామూలు పెంచుతామండి. ఈ మధ్యకాలంలో కొద్దిగా షరతు తగ్గిపోయి ఇక మనం పెంచలేదండి. మళ్ళీ ఈ మధ్యకాలంలో పెంచుదామని మామూలుగా మొదలెట్టాం కానీ శానాలు తిరిగితే దొరికినాయండి. అదే అంతరించిపోయినండి, జాతి అయితే లేవండి. జాతి అంతా అనుమానం కోతకి వెళ్ళిపోయినాయండి బాగా. దాని మూల ఇప్పుడు మనం రైతులు సరదా పడి పెంచుదామన్నా లేవండి. వీటిని మేపుతను కూడా రైతులకి ఆదాయం ఏమి రాకంటే మేపుతలే. ఒకవేళ అన్నీ అక్కడ అక్కడ ఉన్నా కానివ్వండి, వాటికి పుంగనూరు, గిర్రి ఇలా శవనలు చేయించి ఇలా జాతి అంత అంతమైపోయిందండి. శంకర జాతి ఇండియా చేయించి శవనలు చేయించండి, జాతి అంతమైపోయిందండి. ఈ ఆవులు మామూలుగా మనం లక్ష కొనాలంటే జడుతున్నాం. ఆడు మామూలుగా మాంసానికి రెండు లక్షలకి మూడు లక్షలు కూడా కొంటున్నారు. దాని మీద రైతులు ఆశపడి డబ్బులకి అమ్మేశారండి. జాతి అయితే తక్కువ, బాగా తక్కువ ఉందండి, అతి తక్కువ ఒంగోలు. ఈ గిర్రి, ఈ పుంగనూరు, ఈ ఎన్ఆర్ఐ ఈ పుష్కలంగా ఉన్నాయండి. ఈ ఒంగోలు జాతి మళ్ళీ అభివృద్ధి అవ్వాలంటే మళ్ళీ ఈ జాతిని ఎలా పెంచుకుంటూ వాటికి మళ్ళీ ఒంగోలు ఇండియా చేయితే, ఒంగోలు సేవలు చేయితే మళ్ళీ అభివృద్ధి అవుద్దండి. ఆవులే ఉండి కానండి పుంగనూరు లేవండి. పుంగనూరు వచ్చి అంత పది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు డెవలప్ అయినాయండి. ఇక మేపలేకగా ఏదో కొద్దిగా మేత ఎత్తే సరిపోతాయని వాటి మీద అడ్డారండి జనం. వాటి మీద లాభం ఉందండి, వీటి మీద లాభం లేదండి జనానికి. పుంగనూరు మీద లాభం ఉందండి. అలాగే గిర్రి వచ్చి కూడా గిర్రి పాలు ఎక్కువ ఇస్తుందని దాని మీద పడ్డారండి. ఈ ఒంగోలు ఆవులు ఎక్కడన్నా ఉన్నా పుంగనూరు మామూలు గిర్రి శమలు చేయించడం ఇలా జాతిని అంతం అయిపోయిందండి. మన వాళ్ళు డబ్బులు కాసిపడి అమ్మేసుకున్నారు, జాతిని వాళ్ళు అభివృద్ధి చేసుకున్నారు. వాళ్ళ దగ్గర బాగా ఎక్కువ ఖరీదు ఉంటాయండి. వాళ్ళ వాతావరణానికి అవి బాగా మాంసం గట్రా అక్కడ బాగా ఎక్కువ తింటారండి, ఖరీదు ఎక్కువ బాగా. దాని మూల వాళ్ళు అభివృద్ధి చేసుకున్నారండి మన జాతిని అట్టిపోయి. మన వాళ్ళు డబ్బు కాసిపడి అమ్మేసుకుంటాం, అలా జరిగిందండి. ఈ ఆవులంటే ఇలాగే మేము ఇలా మామూలు సరదాగా ఎక్కడైనా సోలు కట్టడం ఉంటే తీసుకెళ్తామండి. మేమైతే మామూలు దగ్గర దగ్గర పదిహేను ఏళ్ళ నుంచి పాల్గొంటున్నాం. లేదండి, అప్పుడున్న దూడ లేదండి ఇప్పుడు. అప్పుడున్న మేపులు మేపులు కూడా రైతుకి కట్టమైపోతుందండి, గిట్టుబాటు ఏమవుతులే. జడ్జీలు ఆ జడ్జిమెంట్ చేసేవాళ్ళు వాళ్ళు దేనికి మామూలుగా బాగుంది అందంగా ఉంది అనుకుంటే ఇక దానికేనండి. వాళ్ళ నలు నలుపులు అవన్నీ చూసుకుంటారండి. వాళ్ళు వాళ్ళు అవన్నీ కట్టుకున్న దానికి ఇస్తారండి. మేము చింతలవారంలో ఒకసారి వచ్చిందండి, ఇక్కడ ఇందులో ఒకసారి వచ్చిందండి, రెండు సార్లు వచ్చిందండి. ఆ రెండు సార్లు పెట్టామంటే రెండు సార్లు వచ్చిందండి మాకు. సెకండ్ ప్రైజ్ వచ్చిందండి. ఆ ప్రైజ్ మనీ ఉందండి, పదివేలు పదిహేను వేలు అలా ఇస్తారా. ప్రైజ్ కోసం ఏం కాదండి, ఇది ఊరికే ప్రెస్టేజ్ అండి అంతే. ప్రైజ్ కోసం అయితే మూడు రోజుల నుంచి ఇక్కడ ఉన్నామండి. వాళ్ళు ప్రైజ్ ఇస్తే అంతే, ఇవ్వకపోతే అంతే. ప్రైజ్ ఏముందండి, ఏదో సరదా అండి అంతే. ఎలాగన్నా పెడితే ఉన్న వాళ్ళకన్నా ఉత్సాహం కలిగి తలకోదాన్ని మేపుతారని పెడ పెడుతున్నారండి. ఇది అది కూడా ఈ రంగరాజు గారు ఇటువంటి పెద్ద పెద్దోళ్ళే పెడుతున్నారు కానీ నువ్వు మాదిరి పెట్టలేడండి. ఇవి కూడా దగ్గర దగ్గర మామూలుగా ఒక ఇరవై ముప్పై లక్షలు ఖర్చు అవుద్దండి. అదే బండలాగు పందాలు అయితే కోటి రూపాయలు అవుద్దండి. ఇప్పుడు ఇలాగైతే ముప్పై నలభై లక్షలు అవుద్దండి. దీన్ని తట్టుకోవాలంటే ఎవరు తట్టుకుంటారండి? ఏదో ఆయన మామూలుగా పూర్వం జమీందారు కాబట్టి ఇక ఆయన తట్టుకుంటున్నాడండి. అది ఒంగోలు జాతి, ఒంగోలు జాతి మామూలుగా ఈ గుజరాత్ వాళ్ళు దొరికొచ్చారండి గిర్రి, ఇంకా సాయి వాళ్ళని ఇంకో ఇంకో జాతి ఉన్నాయండి. మొత్తం అలా ఇటు అలాగే మొత్తం ఆరు జాతులు ఎన్ని వచ్చినాయి.
కాంక్రీట్ హర్పల్.
అందం అనే దాని గురించి మనం చెప్పకూడదండి, ఇంకా ఎవరి దాడికే అందంగా ఉంటుంది. నచ్చిన పశువులు అనేది చెప్పము, ఇంక మరి అది చెప్తే ఏముందండి, అందరి దగ్గర కొన్ని కొన్ని బాగానే ఉన్నాయండి. అది అది ఏది బాగుంది అనేది వాళ్ళు నిర్ణయించాలండి. అది బాగలే ఉందండి, నా మూడు వేలు నాలుగు వేలు ఖర్చు అవుతుందండి ఇది కుర్రోళ్ళకి మందుకి గట్టని. అలాగే పొరుగు నుంచి వచ్చే వాళ్ళకైతే ముప్పై వేలు వేలు ఉన్నారండి, యాభై వేలు కూడా అవుతుంది. సరదా అండి ఇంకంతే. పేకట ఆడేవాడు పేకాట, కోడి పందెం ఆడేవాడు కోడి పందెం, జోజం ఆడి, ఇక జోజం లెక్కండి ఇది సరదా. ఈ సరదా లేకపోతే ఈ దూడ కూడా ఉండవండి. అది మనిషికి వచ్చి మనకి ఒక ఆవు ఉంది, ఆవును మేపుతున్నాను తృప్తి లేదనుకోండి, ఇది కూడా ఉండదు కదండి. ఇప్పుడు మేము దీన్ని మామూలు రెండు లక్షల యాభై వేలు కొన్నామండి. దీన్ని మేము రెండు లక్షల యాభై వేలు కొన్న ఆవుని అదే మామూలుగా కోసుకునేవాడైతే మూడు మూడు యాభైకి నాలుగు కొంటున్నాడండి. ఇంకా రైతు ఆ డబ్బు ఆశ ఆశించి రైతు అమ్మేస్తున్నాడు. మూడున్నర నాలుగు లక్షలు కొంటాడండి. వాళ్ళ దగ్గర ఐదుకి కూడా వెళ్తుందండి కోసుకునేవాడు మాంసానికండి. ఈ ఒంగోలు జాతి మాంసం వాళ్ళ ఆ దేశాన్ని అంత బాగా తింటారంట. దాని మూల అంతరించిపోయినాయండి మనకి. ఒంగోలు జాతి మాంసం వాళ్ళకే మామూలు బాగా సేఫ్ జోన్. దాని మూల మామూలుగా దీనికి ఇంత ఇలువు, ఆ ఇలువ వల్ల మన రైతు రైతాంగం చెడిపోయిందండి. రైతు కూడా దీనివల్ల ఏం లాభం వస్తలేదండి. ఇప్పుడు ఇది ఈనిందనుకోండి, పాలు ఆ దూడకు వదిలేయాలండి. పెద్ద తీసుకుంటే ఒక లీటర్ అర లీటర్ తీసుకుంటాం కానీ మనం తీసుకుని అమ్ముకుంటానికి ఒకవేళ అమ్మినా పాతిక రూపాయలు ఇరవై రూపాయలకు మించి ఇవ్వరండి మనకి. అది సరదా కోసం మేపుతాం కానండి, అది కూడా ఒక స్థాయివాడు అయితే మేపగలుగుతాడండి. అదే చిన్న స్థాయివాడు ఒక ఆవుని మేపాలంటే ఏం మేపుతాడండి? దానివల్ల ఏమొద్దా? దాని పాలు ఏమన్నా లీటర్ ఐదు లీటర్లు ఇచ్చిందనుకోండి, దాన్ని అమ్ముకుని ఆడు జీవ జీవనోపాయం చేస్తాడు. అది ఏమి ఇవ్వకోకుండా దాన్ని ఎలా మేపగలుగుతాడు? ఏదో కథ ఏదో మాకు ఏదో పెద్దలు సంపాదించింది కోత కథ ఉందిగా ఉంది కాబట్టి ఇక అలాగా పోషణకారం చేస్తున్నాం. ఏదో పాడికి మామూలుగా ఏదో నాలుగు లీటర్లు అమ్ముకుంటే ఏదో రెండు వందలు వస్తాయి అన్నవాళ్ళు మేపుతాం కానండి, ఎక్కువ కొనుక్కుంటానికే ఇది అవుతున్నారు కానండి. మామూలు మేపుతాకైతే మేపి దాన్ని పాలు తీసి మనం తాగుదాం అన్నవాడు అతి తక్కువ అండి. దాని మీదే పశువులు తగ్గిపోయినాయి. పెంచాలంటే ఒక మాధురుడు అయితే సరిపోడండి. ఆడికి వెనకమాల వాళ్ళ బాబులు వాళ్ళ తాతలు సంపాదించింది ఉంటే మేపగలుగుతాడండి. సామాన్యుడు ఎవడో మేపలేడు. గిత్తన వేసుకున్నాడు నాగలు దున్నుకునేవాడు, దాని మూల గిట్టిది. ఇప్పుడు నాగలు దున్నేవాడు ఎవడో, కట్టేవాడు ఎవడో, అది దానితో సన్నదాకా నడితే ఈయన ఈయన తీసిపోవాలండి. అప్పుడు ఎక్కువ మార్కెటింగ్ జరిగింది. ఇప్పుడు గిత్త అయితే మన ఏరియాలో అమ్మదండి. తెనాలి అటు గుంటూరు సైడ్ అయితే ఆ సైడ్ గిత్తలు అమ్ముతాయి కానండి, అక్కడే మన గిత్తలు అయితే వాళ్ళు కొనరండి. మళ్ళీ వాళ్ళకి ఇక్కడే మన మనం అంటారు, నా బండలాగితే ఇంకట అదే అని అంటే మాటల వరకే కానివ్వండి, అది జరగదండి. ఇంకా అంత చేయలేరండి, ఆ పనులు చేయలేరు. వెనక పెద్దోళ్ళు చేసిన పనులు ఇప్పుడు చేయలేరండి. ఇప్పుడు అంతా మామూలుగా ఇరవై ఎకరాలు యాభై ఎకరాలు ఉడితే ఒకనాడే కోసి అమ్ముతున్నారండి. అప్పుడు మామూలుగా ఇరవై ఎకరాలు ఉడిచిన మెయిన్ మామూలుగా ఇరవై ఎకరాలు మామూలు నాగలు కట్టి దున్నేవాడు అండి. అప్పుడు వేరండి. మా నాన్న తాటరే అప్పుడప్పుడు ప పలస పలస తాటలను ఒప్పుకునేవాడు కాదండి. నువ్వు దున్నకపోతే నేను దున్నుతాను అనేవాడు అండి. ఇప్పుడు దున్నలేరు కదండి, అంత చేయలేరు. ఇంకా ఆ సైడ్ ఉన్నారు కానండి, గుంటూరు సైడ్ ఉన్నారు కానీ ఈ సైడ్ ఎవడో చేయలేడండి ఆ పనులు.
దాని మూల దూడకి ఇలిగిపోయింది. గవర్నమెంట్ ఏం చేయాలంటే ఈ జాతిని అభివృద్ధి చేయాలండి. మెయిన్ ఈ పశువులు మేపే వాళ్ళకి మామూలుగా ఎంతో కొంత వాళ్ళు సహకరించి ఏదో లోన్లు బోన్లు ఇస్తే మళ్ళీ యథాప్రకారం అవుద్దండి. జాతి లేదండి మెయిన్. ఇప్పుడు యావ ఉందండి, దీనికి గిర్రి దూడను పెడితే పుంగనూరు దూడను పెడితే నాకు ఎక్కువ వస్తుందని ఆశించి దానికి ఐండేషన్ చేస్తున్నాం. అది ఏదో దూడ పెడుతుందండి, అది అటు ఇటు కాకుండా పోతుంది. అది కరెక్ట్గా ఆ దూడ పెట్టదండి. ఆ శవం చేయించినందువల్ల ఆ దూడ పెట్టదు. దీనికి ఏంటంటే ఒంగోలు దానికి ఒంగోలే చేయించాలండి. కానీ ఏంటంటే జనం డబ్బు కోసం మారిపోతున్నారండి. పెడుతుంది కూడా దేనికి పెట్టండి, ఈ జాతి అభివృద్ధి అవుద్దానండి. ఈ సోతాకు వచ్చిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కూడా మేము మనం కూడా ఒక దాన్ని పెంచుకుని మనం ఎలా తీసుకొస్తే బాగుంటుందని కొందరికి అభిప్రాయం కలుగుద్దండి. వాళ్ళు దూడను మేపుకుంటారు, అలాగ అభివృద్ధి అవుతుందేమని ఇలా పెడుతున్నారండి. ఇలా కూడా పెట్టకపోతే ఈ కూడా ఉండవండి అసలు.
నా పేరు వెంకటకృష్ణారావు, ఆలపాటి వెంకటకృష్ణారావు, pedatadepalli, Tadepalligudem మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. అందాల పోటీకి మా పశ్చిమ గోదావరిలో భారతీయ జన్మభవన్ స్కూల్లో పెట్టారు. దాని గురించి అని తీసుకొచ్చాం. మా దగ్గర షాహీవాలా, పుంగనూరు, ఒంగోలు జాతి దూడలు ఉంటే ప్రదర్శన తీసుకొచ్చాం. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకత ఒంగోలు జాతి బాగా ఇదండి. అది మాది ఒంగోలు దూడ దొడ్లోదే. ఇది ఇది ఇదేమో మామూలు మా ఫ్రెండ్ది తీసుకున్నాం మేము, కొన్ని పర్చేజ్ చేసాం. అది వచ్చి షాహివాల్ వచ్చి హర్యానా నుంచి తీసుకొచ్చాం. ఒక సంవత్సరం అవుతుంది. రెండో ఈత అండి. ఇది వచ్చి అరవై ఐదు వేలు అయిందండి ఇక్కడికి వచ్చేటప్పటికి. పాలు దిగుబడి వచ్చి మాకు నాలుగు లీటర్లు ఇచ్చింది అంతే. అంటే కొత్త కదా, ఫస్ట్ సంవత్సరం కదా. ఇప్పుడు ఇప్పుడే తగ్గిపోయినాయి. మా అప్పుడైతే మమ్మల్ని మూడున్నర నాలుగు వరకు ఇచ్చింది. అవును, మీ రోజుకి ఏడు లీటర్లు. పుంగనూరు సార్, ఇది మొన్నే క్రాసింగ్ చేయించాం, ఇంకా కన్ఫామ్ అవ్వాలా, ఒక ఇరవై రోజులు చేయించి. దీని వయసు వచ్చి మూడో సంవత్సరం. మొన్న క్రాసింగ్కి వచ్చింది. కొనలేదండి, మా ఇంట్లో మా ఫ్రెండ్దే తీసుకున్నాం, మా అన్నయ్యదే. వాళ్ళకి ఆవును కొన్నాం, అప్పుడు నేను దీన్ని తీసుకున్నాను. దీని తల్లికి వచ్చినాయండి అలా మచ్చలు, దాని మీద దీనికి కూడా సేమ్ దిగిపోయింది. ఇది వచ్చి ఒంగోలు అండి, దొడ్లోదే. దీని తల్లి ఇంకోటి ఎంత ఉందని ఇంక తీసుకురాలా. ఇది వచ్చి పదిహేను నెలలు దూడ. ఇప్పుడు నెక్స్ట్గా దీని తల్లి మళ్ళీ ఏంటని రెడీగా ఉంది. సరదా ప్రదర్శన కానీ తీసుకొచ్చాం. క్వాలిటీస్ అన్నీ బాగున్నాయి కదా అని. మేమేమి దానాలు అవి పెట్టమండి, ఓన్లీ పచ్చగడ్డి, మాకు రైతువారీ కదా, పొట్టుగడ్డి. పాడేట్లకైతే కొంచెం తౌడు పెడతాం, వేరే దానాలు ఏం పెట్టాం మేము. పాడికి ఏం ఆశించాం, ఓన్లీ దూడలో ఇంప్రూవ్మెంట్ కోసం అంతే. ఖర్చు బాగానే అవుతాయండి, పది సార్లు తినండి బాగానే అవుతుంది. వాళ్ళ కూలోళ్ళు పాలు బోళ్ళు పెరిగిపోయారు కదండి. ఉపయోగం ఏంటంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళల్లా మళ్ళీ దిగుతారు అనే అభిప్రాయం. రైతు వారి అయినా ప్రతి వాళ్ళు ఒక దూడ మేపుతారని, ఆ గేదెలతో పాటు ఒక దూడని ప్రజెంట్ అలాగే మేపుతున్నారు అనుకోండి, ఒక దూడ మేపుతున్నారు. ఇలాంటివి పెడతాం వల్ల ఇంట్రెస్ట్ పెరిగి ప్రతి సంవత్సరం ఒకసారి పెడుతుంటే రైతుల్లో ఉత్సాహం వచ్చి ఎవరికాళ్ళు ఒక దూడ మేపుతారని ఆశిస్తున్నాం.